Hi friends, welcome back to my channel. నేను స్రవంతి. మన ఇవాళ రెసిపీ వచ్చేసి maaza అండి. ఇది ఎప్పుడైనా పిల్లలు అడిగితే కూల్ కూల్గా ఇలా చేసి పెట్టండి, బయట కొన్నట్టే అచ్చం అదే టేస్ట్తో ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారండి. దీనికోసం ముందుగా పొయ్యి వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు బాగా పండిన మామిడికాయ ముక్కలను యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ ఒక పావు కప్పు వరకు కచ్చా మామిడికాయను ముక్కలను యాడ్ చేసుకోండి. అలాగే ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. మీరు తీసుకున్న మామిడికాయ స్వీట్ని బట్టి యాడ్ చేసుకోండి. బాగా తీయగా ఉన్నట్లయితే కొద్దిగా తగ్గించి వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు మరిగించుకోండి. ఒక ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని మామిడికాయ ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. బాగా ఉడికినట్లయితే వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ నాకు మామిడికాయ ముక్క సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్ను తీసుకొని అందులోకి స్ట్రైనర్ను పెట్టుకొని మామిడికాయ ముక్కలను అందులోకి వంపేసుకోండి. పూర్తిగా చల్లారేంత వరకు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తని ప్యూరీలాగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఇలా మెత్తని ప్యూరీలాగా మిక్సీ పట్టుకొని దీన్ని మళ్ళీ ఆ స్ట్రైనర్లోకి యాడ్ చేసుకొని స్ట్రెయిన్ చేసుకోండి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల ఏదైనా ఉన్నా కూడా సపరేట్ అయిపోతుంది. ఇలాగే మొత్తం అంతా కూడా స్ట్రెయిన్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. ఒకవేళ మీకు ఏమైనా కష్టంగా అనిపిస్తే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఒకసారి పల్స్ ఇవ్వండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ నేను ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేశానండి. యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. మీరు పల్చగా కావాలో చిక్కగా కావాలో చూసుకొని మీకు తగిన విధంగా కలుపుకోండి. నేను ఇక్కడ టోటల్గా టూ అండ్ హాఫ్ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేశాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుందండి. మీకు ఇంకా పల్చగా కావాలి అనుకుంటే ఇంకా కలుపుకోవచ్చు. ఒకవేళ బాగా చిక్కగా కావాలి అనుకుంటే వాటర్ని కొంచెం తగ్గించి యాడ్ చేసుకోండి. అలాగే నేను ఇక్కడ కూల్ వాటర్ని యాడ్ చేశానండి. ఒకవేళ మీరు నార్మల్ వాటర్ యాడ్ చేసినట్లయితే ఐస్ క్యూబ్స్ను కానీ లేదా ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొనైనా కూల్ కూల్గా తాగేసేయచ్చు. అంతేనండి, maaza రెడీ అయిపోయింది. నేను ఇక్కడ సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేస్తున్నాను. చూసారు కదా అండి, maaza recipe చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎప్పుడైనా పిల్లలు అడిగితే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తాగేస్తారు కూల్ కూల్గా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.